ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నిషిద్ధాక్షరి శారదాపీఠ మహాత్మ్యము. శ్రీమయమౌ ధీమాతన్ నామదిలో నన్ శ్రీమయమౌ ధీమాతన్ నామదిలో నన్ భజించి భజించి నాకం వందన్. శ్రీమయమౌ ధీమాతన్ నామదిలో నన్ నామదిలో నన్ భజించి నాకం వందన్. ఈ మాతయనంతపురము నోమగ సతతమ్ము నిలిచి ఊర్జిత మహిమన్. శ్రీమయము ధీమాతన్. అలాగే సమస్య. భవుడే కాశిని విడిచెను భార్యాయుతుడై శివభక్తిని విడనాడక భవసాగర ముక్తుడౌచు భాస్వన్మణియే సువిమల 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 రూపుడు భాస్వన్మణియే సువిమల రూపుడు ఘట సంభవుడే ఘట సంభవుడే కాశిని ఘట సంభవుడే కాశిని విడిచెను భార్యాయుతుడై. మది గది నది పది. మదిని గురుభక్తి నెంచిన మర్మమిదియే పదిలమౌ విద్య పంచగ పదితరముల అదియ రక్షించు గావుతనఖిల జగము అదియ రక్షించుగావుతనఖిల జగము. గది బుద్ధి అను గదిలో నుంచి పూర్ణుడగుమా బుద్ధి అను గదిలో నుంచి పూర్ణుడగుమా. ఎదలో బాధను చెప్పలేక కుమిలిన్ ఈ క్రూరులౌ దుర్మతుల్ మద విభ్రాంతులు ధూర్త దుర్ముఖు ధూర్త మద విభ్రాంతులు ధూర్త మూర్ఖుతతులు మద విభ్రాంతులు మద విభ్రాంతులు ధూర్త మూర్ఖతతులున్మాదం ఉన్మాదుల్ మద విభ్రాంతులు ధూర్త మూర్ఖతతులున్మాదుల్ విజృంభించగా పదయంచున్ పదమంచున్ పదమంచున్ మన రక్షకై కదిలిరి పదమంచున్ మన రక్షకై కదిలిరి భాస్వంతులౌ సైనికుల్. ఇది సింధూరము ఇది సింధూరమనంగా మోదితమునై ఇది సింధూరమనంద మోదితమునై మోదితము మోదితము. ఇది సింధూరము మోదితము భరతాత్మీయం ముదౌ శక్తియే. న్యస్తాక్షరి. శారద శారద నీ పదాబ్జ శారద నీ పదాబ్జముల సన్నుతి చేయుచు సద్వధానమున్ శారద నీ పదాబ్జముల సన్నుతి చేయుచు సద్వధానమున్ హారతులందజేసెదను. శారద నీ పదాబ్జముల సన్నుతి చేయుచు సద్వధానమున్ హారతులందజేసెదను హారతులందజేసెదను. హారతులందజేసెద మహాక్షర రూపిణి హంసవాహన హారతులందజేసెద మహాక్షర రూపిణి హంసవాహన. హారతులందజేసెద మహాక్షర రూపిణి హంసవాహన శ్రీరమణీయ శ్రీరమణీయ వాక్షరుల చేనిను శ్రీరమణీయ వాక్షరుల చేనిను సాగిల మ్రొక్కి గొల్చెదన్ శ్రీరమణీయ వాక్షరుల చేనిను సాగిల మ్రొక్కి గొల్చెదన్. కోరెద నీదు దర్శనము కోమల రూపిణి శ్రీ సరస్వతి.